హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇలా మేకలు కాసేందుకు మా గుట్ట దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. గుట్ట పక్క నుంచి <clears throat> ఏటి కాలువ పోతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. ఇది కట్టి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. 20 సంవత్సరాల నుంచి కూడా చుక్క నీళ్ళు అయితే ఈ కాలువకు రాలే వాగుయి. ఇది సగం కట్టి వదిలేసిండ్రు ఫ్రెండ్స్. ఇది 20 సంవత్సరాలు అవుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకటో తరగతిలో ఉండగా మొదలు పెట్టిండ్రు. ఇది చూడండి, సగం కట్టిండ్రు, అటు సైడ్ మొత్తం తవ్వి వదిలేసిండ్రు. ఇలా మట్టి వచ్చి మొత్తం నిండుతుంది. నిండి మొత్తం ఇదంతా కూడకపోయింది ఫ్రెండ్స్. లోతు బాగుండే, ఇద్దరు మనుషులు అంత లోతుండే, మొత్తము కూరకపోయి <clears throat> మట్టి అంతా వచ్చి మొత్తం లెవెల్ అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ కాలువ. కానీ ఈ కాలువ కట్టడం వల్ల మంచిగా ఎడ్లకు గొడ్లకు నీళ్ళు తాగడానికి కూడా మంచిగా ఉపయోగం ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నీళ్ళు ఉండే ఫుల్ దీంట్లో. ఈ ఎండాకాలం మే నెల వచ్చిందంటే మొత్తం నీళ్ళు ఇంకిపోతాయి దీంట్లో. ఇన్ని రోజులు మాత్రం ఫుల్ నీళ్ళు ఉండే. గుట్టకై మేకలు పట్టుకొని వస్తే మేకలకు, ఎడ్లకు, గొడ్లకు, మనుషులకు కూడా <clears throat> కాలు చేతులు కడుక్కునేటందుకు ఫుల్ నీళ్ళు ఉండే ఫ్రెండ్స్, తాగడానికి కూడా. ఇక ఇప్పుడు ఎండాకాలం మే నెల 2 నెలలు నీళ్ళు ఉండే ఫ్రెండ్స్ ఈ కాలువలో. ఈ వాగు నీళ్ళు ఇటు తింపడానికి కట్టిండ్రు ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మా ఊర్లో. ఇంకా ఈ పని ఆగిపోయింది మధ్యలోనే, ఇక గవర్నమెంట్ మారుడుతోటి ఆగిపోయింది మధ్యలోనే. ఇక మళ్ళీ ఎప్పుడు సురు అవుతుందో తెలియదు. కానీ ఈ కాలువ వస్తే మాత్రం మాకు ఫుల్ పంటలు పండుతాయి మా ప్రాంతంలో. ఇక అందరు కోటీశ్వరులు అయిపోతారు. ఎకరం కోటి రూపాయలు పలుకుతుందో ఎక్కువనే పలుకుతుందో, కానీ ఈ కాలువ వచ్చేంత వరకు మాత్రం నీళ్ళు మాత్రం చుక్క రావు. ఇక పైనుంచి పడ్డ నీళ్ళు మాత్రం ఈ కాలువలో నిలిచిపోతాయి. వర్షాకాలం పోయేంతసేపు, ఎండాకాలం వచ్చేంత వరకు కూడా ఈ కాలువలో ఫుల్ నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇటు వచ్చిన వాళ్ళకి రంజి లేదు ఇక నీళ్ళకు. మీ ప్రాంతాల్లో కూడా ఇట్లా కాలువలు ఉంటే దీంట్లో చేపలు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్ మాకు. వర్షాకాలం మాత్రం అందరు పోరగాళ్ళు అందరు చేపలు ఫుల్గా ఉంటాయి దీంట్లో. పట్టుకోవడానికి మంచిగా చేపల కూర రోజు వండుకుంటారు ఫ్రెండ్స్ ఇటు వాళ్ళందరూ. మీ ప్రాంతంలో ఎట్లున్నదో వీడియో తీసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.